Hi viewers, ఈరోజు RBI ఒక కీలక విషయాన్ని చెప్పిందండి. నాకైతే నిజంగా కళ్ళు బయటలు కమ్మినాయి. సీరియస్లీ, ఏ బ్లాక్ మనీని అయితే రద్దు చేయాలి, ఏ బ్లాక్ మనీని అదుపులోకి తేవాలని చెప్పేసి 2016లో demonetisation చెప్పేసి పెద్ద నోట్ల రద్దు చేశారు. దానివల్ల ఆ రోజు మొత్తం మీద తిప్పి తిప్పి కొడితే 4,000 కోట్లు 5,000 కోట్లు లెక్కలో రాకుండా అంటే బ్లాక్ మనీ, లెక్కలో రాకుండా మనీ, ఇంకా బ్లాక్ మనీ అనుకుందాం. ఆల్మోస్ట్ మిగతా డబ్బంతా వచ్చేసింది వెనక్కి. 500 నోట్లు కానీ పెద్ద నోట్లు రద్దునప్పుడు ఏమున్నాయి అబ్బా, అప్పుడు 500 నోట్లు 1000 నోట్లు, వీళ్ళేమో 2000 నోట్లు తెచ్చారు కదా. 2016 తర్వాత 2000 నోట్లు ప్రింట్ చేశారు కదా. మొత్తం ఎప్పుడైనా 2000 నోట్లు ప్రింట్ చేసిన దానికి గాను ఖర్చు పెట్టిన డబ్బు 17,680 కోట్ల రూపాయలు. ఓరి దేవుడ్డా, ఏంది సామ్ అసలు ఇది? డబ్బులు ప్రింట్ కొడటం కోసం ఒక 2000 రూపాయల నోటు మీద పెట్టిన ఖర్చు 17,680 కోట్ల రూపాయలు. అసలు అంత డబ్బా? ఒక నోటు ప్రింట్ చేయడానికి పెట్టిన ఖర్చు ఎంత? 3 రూపాయల 54 పైసలు. 3 రూపాయల 54 పైసలు ఒక నోటు ప్రింట్ చేయడానికి పెట్టిన ఖర్చు ఒక 2000 రూపాయల నోట్ని. ఎన్ని లక్షల కోట్ల డబ్బు ప్రింట్ చేస్తే ఈ 17,680 కోట్లు అనేది మీరు ఆలోచించండి. 17,680 కోట్ల రూపాయలు డివైడెడ్ బై 3.54 రూపాయలు వేయండి. ఇప్పుడేంటి ఇది అంత ఎందుకు చెబుతున్నానంటారా? ఏముంది ఆ డబ్బంతా చిత్తుకాగమైనట్టు. ఇప్పుడు 2000 రూపాయల నోట్లు ఏం చేస్తున్నారు? వెనక్కి తీసుకురమ్మన్నారుగా. మొన్న ఎప్పుడు 2023 మే 19 అప్పుడు ఎప్పుడు చెప్పున్నారు. మొన్న అక్టోబర్ వరకు డేట్లు ఇచ్చున్నారు, బ్యాంకులో మార్చుకోండి అయ్యా బాబా అని. ఇంకా మార్చుకున్న డబ్బు ఎంతో తెలుసా? ఎంత అబ్బా, 9,760 కోట్లు ఉంది బాబోయ్. ఇంకా 2000 రూపాయల నోట్లు బయట సర్క్యులేషన్లో ఎవరు తీసుకోవట్లేదు కదా, బ్యాంకులు కానీ జనాలు కానీ. ఇళ్ళలో మరి ఎక్కడ దాచారు, మరి బ్లాక్ మనీ ఎక్కడ దాచుకున్నారో తెలియదు. ఇంకా ఆర్బీఐకి రావాల్సిన డబ్బు 2000 రూపాయల నోట్లు ప్రింట్ చేసి బయటకు వదిలేరు. రిటర్న్ వచ్చిన రిటర్న్ ఇవ్వండి బాబు అన్నారు, ఇచ్చారు. అలా ఇంకా ఇవ్వకుండా బయట ఇంకా 2000 రూపాయల నోట్లు ఎన్ని ఉన్నాయంటే 9,760 కోట్ల రూపాయల డబ్బు ఇంకా బయటే ఉంది.
బయట బ్యాంకులు తీసుకున్నారు. ఆర్బీఐకి బ్రాంచ్లు ఉన్నాయి కదా, ఆర్బీఐ లోక అంటారు ప్రాంతీయ కార్యాలయాలు ఉంటాయి. మీరు ఆడికెళ్ళి డబ్బుని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు 2000 రూపాయల నోట్లు. ఓకేనా? సో కంక్లూజన్ ఏంటి? ఇప్పుడు ఏదైతే 2000 రూపాయల నోట్లు బ్యాంకులకు వెళ్తున్నాయో వాటిని పిప్పిగా మార్చేస్తారు. ఇంకేం లే, పిప్పిగా మార్చేసి కార్డు బోర్డులు అటువంటి తయారు చేస్తారు అంతే. ఇంకా డబ్బుతో ఉపయోగం ఏమి ఉండదు. మొత్తంగా ఆ పెద్ద నోట్ల రద్దు చేసిన మూమెంట్లో లెక్కలోకి రాకుండా ఉన్న డబ్బు ఎంత అయినట్టు 4,000 కోట్లు, 5,000 కోట్లు అంతే. ఈ 2000 రూపాయల నోట్లు ప్రింట్ చేయడానికి వాడిన డబ్బు 17,680 కోట్లు. ఏడు మరల వెనక్కి రాకుండా 9,760 కోట్లు. వేల కోట్ల నష్టం తప్ప లాభం నా బొంద లేదు, బొంద ఏం లేదు ఇక్కడ. మరల మీరు రానొచ్చు, ఏం మాట్లాడుతున్నారండి మీరు? పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో వేల కోట్లు దొంగ నోట్లు ప్రింట్ కొట్టారని తెలుసా? మన దేశంలో రాబోతే వాటన్నింటిని ఆపలేం, demonetisation చేసేది తెలుసా? ఎస్, నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, నేను కాదంటలే. కానీ ఒక 500 రూపాయల నోటు ప్రింట్ చేయడానికైన ఖర్చు 2 రూపాయలు 94 పైసలు, 2000 రూపాయల నోటు ప్రింట్ చేయడానికైన ఖర్చు 3 రూపాయల 54 పైసలు. అలాంటప్పుడు దీనివల్ల మంచిదని చెప్పేసి అనుకుందాం, ఎందుకంటే త్వరగా 2000 రూపాయలు వచ్చేసింది జనాల్లోకి అని. మళ్ళీ ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు రాకుండా 9,600 కోట్లు ఏమో ఉన్నాయి కదా. సో అంతిమంగా ఓ రకం చెప్పాలంటే ఊహకి అందినా ఊహకి అందకపోయినా జరిగింది లాభం అయితే కాదు, నష్టమని నాకైతే అనిపిస్తూ ఉంది.